సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలోని గురుకులాలపై ప్రజలకు నమ్మకం, విశ్వాసం పెరుగుతుందని, వారి నమ్మకాలను నిజం చేస్తూ విద్యా సంస్థల్లో అత్యుత్తమ బోధన అందేలా చర్యలు తీసుకుంటున్నామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు డాక్టర్ శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థ కార్యాలయంలో బిఆర్ఏజీసీఈటీ 2025 ప్రవేశ పరీక్ష ఫలితాలను మంత్రి డాక్టర్ శ్రీ బాల వీరాంజనేయ స్వామి శుక్రవారం విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి డాక్టర్ శ్రీ బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులాల్లో ప్రవేశాలకు అధిక సంఖ్యలో విద్యార్థులు పోటీ పడడం హర్షణీయమన్నారు. రాష్ట్రంలో గురుకులాల స్కూళ్లు సీట్లు పెంచాలని ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారని, అందుకు అనుగుణంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని అన్నారు. ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బిఆర్ఏజీసీఈటీ 2025 నిర్వహించడం జరిగిందన్నారు. ప్రవేశ పరీక్షలను ఆన్లైన్ విధానం ద్వారా అత్యుత్తమ పారదర్శకంగా నిర్వహించామని మంత్రి డోలా తెలిపారు. సమావేశంలో secretary V Prasanna Venkatesh, additional secretary K Sunil Raj Kumar, joint secretary N Sanjeevarao తదితరులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA TV.